సీతాయణం. రాముల వారికి, సీతామాతకి, ఆంజనేయ స్వాముల వారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. సమస్త గురుమండలికి నా హృదయపూర్వ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ సీతాయణం. పాఠకుల సూచన: శ్రీరామచంద్రులు సీతామాతల కథ హిందూ ఇతిహాసమైన రామాయణ రామాయణంలోది. దీని సనాతన మూలకర్త వాల్మీకి. ఇప్పుడు లభిస్తున్న వాల్మీకి రామాయణం నూతన గ్రంథాన్ని వేరే రచయిత అందించారు అని పండితులు భావిస్తున్నారు. ఈ గ్రంథంలో రాముడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత సీతను తక్కువగా చూపి పితృస్వామ్యపు ఆలోచనతో ఆమె రాముడి భార్య తప్ప మరేమీ కాదని తన ఇష్ ఇష్టానికి వ్యతిరేకంగా రామ రావణాసురునిచే అపహరింపబడి నాయకుడైన రామునితో రక్షింపబడిందని చాలా ప్రముఖంగా వ్రాయబడింది. అందులో ఆమె స్వచ్ఛత ప్రశ్నార్థకమై ప్రతిష్ట మంట మంట కలిసి అరణ్యానికి పంపబడి తన కవల పిల్లలను పెంచి భూమాతను చీల్చుకుని తనను స్వీకరించమని కోరిందని తెలుపబడింది. సీతారాముని నీడ కాదు, ఆమె ప్రతి విషయంలోనూ ఆమెతో సమాన దివ్యత్వం కలిగి ఉంది. రాముడు నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు అవతారమైన సీత నారాయణి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అర్ధాంగి, శ్రీ మహాలక్ష్మి యొక్క అవతారం. దివ్య తలాలలో వారు నారాయణ నారాయణులుగా ప్రసిద్ధులు అయితే భూమి మీద రాముడు సీతలుగా తెలియబడ్డారు. వనవాసం, సీతాపహరణం, శ్రీరాముని వియోగం, అగ్నిప్రవేశం, అరణ్యవాసం వీటిలో ఏది ఆమె అంగీకారం లేకుండా వాటిలో ప్రతిదాని వెనుక గల కారణాలు ఆమెకు తెలియకుండా ఏదీ జరగలేదు. అక్కడ నేను ప్రపంచానికి తెలియపరచబడని సనాతన కాలపు స్త్రీ ఋషులను వారు అన్నింటా తమ భర్తలతో సమానమైన వారు అనే విషయాన్ని వెలుగులోకి తెచ్చాను. అనసూయ అత్రి మహర్షి అర్ధాంగి మాత్రమే కాదు, ఆమె స్వయంగా వివేకవంతమైన ఋషి ఋషి అనసూయగా పిలువబడేది. ఆ కాలంలో మహిళా సాధికారిత ఋషులు మరి దేవుళ్ల తలం వరకు విస్తరించి ఉండేది.
ఇక్కడ భూమిపైన స్త్రీలందరికీ కూడా వారి ఆధ్యాత్మిక సాధనలు, జ్ఞానాలు పురుషులతో సరిసమానంగా ఉండేవి. స్త్రీ ఋషులను క్రాంతి దర్శిని అంటారు. కానీ అది వాడుకలో లేకపోవటం, ఉచ్చారణలో కష్టము కనుక ఈ పుస్తకంలో స్త్రీ ఋషులకు కూడా ఋషి అనే పదాన్ని వాడాము. ఇది బ్రహ్మర్షి పితామహ చెప్తున్నారు. ఆహా, ఎంతటి అద్భుతం గ్రంథం ఇది, ఎంత గొప్ప అద్భుతం. రామాయణం తర్వాత ఇన్ని వేల సంవత్సరాలకు సీతాయణం వచ్చింది. ఆది గ్రంథమైన రామాయణం యొక్క యథార్థమూల స్వరూపం ఇప్పుడు బయటపడిందండి. భారతదేశానికి మూల గ్రంథమైన శ్రీమద్ రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించిన కాలక్రమేణా అందులో యథార్థంగా జరగని కొన్ని విషయాలు చేర్చబడ్డాయని మనమంతా చిన్నప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాము. అయితే దీనా మిరియం గారు రామాయణాన్ని వారి స్వీయ ధ్యానానుభవం ద్వారా తిరగ రాశారు. ఈ గ్రంథం చదవగానే చిన్నప్పటి నుంచి ఉన్న మౌలిక సందేహాలన్నీ సంపూర్ణంగా పటాపంచలైపోయాయి. ఆహా, ఎంతటి అద్భుతం ఇది! భారతదేశ ప్రజలందరికీ ఈ సరికొత్త సీతాయణం గ్రంథం అపూర్వమైన కానుక, మరి అపురూపమైన బహుమతి. ఈ ఇంగ్లీషు గ్రంథరాజాన్ని తెలుగులోకి అనువదించిన మన గ్రేట్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్యారిష్ట స్వర్ణలత గారికి తెలుగు ప్రజలంతా ఎంతైనా రుణప రుణపడి ఉన్నారు. ప్రతి మానవుడి ఇంట్లో, మరి ప్రత్యేకంగా ప్రతి భారతీయుడి ఇంట్లో తప్పకుండా ఉండవలసిన అద్భుతమైన గ్రంథం. ప్రతి తెలుగువారి ఇంట్లో తప్పకుండా ఉండవలసిన అద్భుతమైన గ్రంథరాజం సీతాయణం. దీనా మిరియం గారి పాద పద్మములకు పిఎస్ఎస్ఎం యొక్క సహస్ర ప్రణామాలు. ముఖ్యంగా ఈ పుస్తకాన్ని ప్రచురించటానికి ముందుగా వచ్చిన పిఎస్ఎస్ఎం మీడియా వారికి తెలుగు ప్రజలందరి తరపున విశే విశేష కృతజ్ఞతలు. ప్రజలందరూ ధ్యాన అహింసాదులతోనూ మరి ప్రకృతి మాత అనుసంధంతోనూ కూడి సర్వ సమృద్ధ సుఖ కాంతులతో వర్ధి వర్ధిల్లెదరుగాక. మరి సీతారాముల సందేశామృతాన్ని సంపూర్ణంగా అందరూ గ్రోలెదరుగాక. సుభాష్ పత్రిజీ గారు.
ఇది నన్ను కదిలించిన మహాగ్రంథం సీతాయణం. మొదటగా ఈ అద్భుత గ్రంథాన్ని మనకు అందించిన డీనా మిరియం గారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒక ఒకానొకసారి భారతదేశ పన్ పర్యటనకు వచ్చి జమ్మూ ప్రాంతంలోని ప్రాచీన రఘునాథ దేవాలయాన్ని సందర్శించి అక్కడి సీతారాముల విగ్రహాల ప్రకంపనలతో అనుసంధానం అయ్యారు. వెంటనే తీవ్ర ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి గత యుగాలలో తమ అనేకానేక గత జన్మలను చలనచిత్రాల్లా చూసుకుంటూ వాటి మూలాలన్నీ సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో మీనాక్షి అనే పాత్రగానో మరి అనసూయగానో ఉన్నాయని గుర్తించుకున్నారు. ధ్యాన స్థితిలోంచి బయటకు వచ్చి వెంటనే తమ అనుభవాలను ఎప్పటికప్పుడు వ్రాస్తూ ఆ అనుభవాల సుందర సుమాహారాన్ని మనకు అద్భుతమైన అద్ మహా అద్భుత గ్రంథరాజంగా మలచి అందించారు సీతాయణం. ఈ సీతాయణం గ్రంథం అసలు సిసలైన రామాయణం అని నేను ప్రగాఢంగా విశ్వసించటానికి ముఖ్య కారణం ఈ గ్రంథంలో ఎన్నో అద్భుత సత్యాలతో పాటు ఇంతవరకు ఎక్కడా కానరాని వాస్తవాలు కోకొల్లలుగా అందించారు. ముఖ్యంగా శ్రీరామచంద్రునికి శాంత అన్న తోబుట్టు ఉందన్న విషయం ఈ గ్రంథం ద్వారానే ప్రపంచానికి తెలిసింది. అలాగే సీతారాముల జీవనయానంలో జరిగిన యథార్థ జీవిత పరమార్థం, హనుమంతునికి శ్రీరాముడు బోధించిన సూక్ష్మ ధర్మాలు, ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలింపజేసే అనేక సన్నివేశాలు అద్భుతంగా అందించారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రతినిత్యం మనకు అందిస్తున్న మరీ బోధిస్తున్న జ్ఞానానికి ఈ గ్రంథం సరిసమానంగా ఉండటం నాకు మరింత ఆనందాన్ని మరి స్ఫూర్తిని కలిగించింది. ఈ గ్రంథంలో కొన్ని ముఖ్య జ్ఞాన కణికలు. ఎన్నడూ గర్వాన్ని ప్రవేశింపనీయకు, గర్వం ఎంతటి వారినైనా పతనానికి దారితీస్తుంది. అధిక సంపద కడు పేదవానికి దారితీస్తుంది. ప్రకృతి వనరులను నిరోధిస్తుంది. వచ్చిన వారందరినీ ఉన్నంతలో మంచి భోజనం పెట్టాలి. ఇవ్వటం అనేది ఒక గొప్ప వరం. అత్యాసే కొరత కారణం. బాహ్య సౌందర్యంతో పాటు అంతర్ సౌందర్యాన్ని పెంపొందించుకోవాలి. కరుణా శత్రుదు దుర్భేద్యం. ఏ కోరిక లేకుండా ప్రపంచానికి మేలు చెయ్యటమే మనకు ఉన్న అత్యుత్తమ మార్గం. ప్రపంచంలో శాంతి కొనసాగాలంటే మన జీవనానికి అవసరమైన దా దానికంటే ఎక్కువ తీసుకోరాదు. రేపటి గురించి ఆలోచించటం మాని వర్తమానంలో జీవించటం నేర్చుకుంటే నిత్యం అనిత్యం యొక్క అంతరార్థం బోధపడుతుంది. ప్రపంచాన్ని పో పోషిస్తూ సదా సేవా మార్గంలో ఉండాలి. ఇంతటి మహోన్నతమైన గ్రంథాన్ని మనకు అందించిన డీనా మిరియం గారికి మనం సదా కృతజ్ఞతాపాత్రమై ఉండాలి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పిలుపుతో ఆంగ్ల గ్రంథం సీతాయణం అసలైన రామాయణం పేరుతో తెలుగులో పాటు అనేక భారతీయ భాషల్లో రాబోవటం పత్రిజీ సంకల్ప శక్తికి ఒక మచ్చు తునక. ఈ గ్రంథం ద్వారా లక్షలాది మంది ఆ ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అతి సులభంగా పొందటం తథ్యం. ఈ బృహత్తర కార్యక్రమం గొప్పతనాన్ని ఎంత చెప్పినా తక్కువే. ఈ గ్రంథంలో ప్రతి పేజీ అమూల్యమే. ఇంతటి మహాగ్రంథాన్ని ముద్రించటానికి ముందుకు వచ్చిన పిఎస్ఎస్ఎం పబ్ పబ్లికేషన్స్ వారి నా హృదయపూర్వక అభినందన. సదా మీ సేవలో దాట్ల హనుమంతురాజు. పిఎస్ఎస్ఎం ముందు మాట. డీనా మిరియం గారు వ్రాసిన ఎవ్వరికీ తెలియని సీత కథ సీతాయణం అన్న పుస్తకం జీవితాలను పరివర్తనం చేయగల అద్భుతమైన పుస్తకాలలో ఒకటి. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఎనిమిది తేదీన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దగ్గర నుంచి ఈ పుస్తకం నాకు చేరిన ఆ సన్నివేశం ఇప్పటికీ మరెప్పటికీ నేను మరచిపోలేను. ఈ తరు ఆ తరువాత కొన్ని రోజుల వరకు ఈ పుస్తకాన్ని చదవటంలో నేను పూర్తిగా లీనమైపోయాను. ఎప్పుడెప్పుడు ఈ పుస్తకం చదవటానికి ఉపక్రమించినా ఒకానొక సమాధి లాంటి స్థితిలో సత్యలోకం వెళ్ళిపోయి సీతమ్మ శక్తి తరంగాలకు కనెక్ట్ అయ్యేదాన్ని. సమయం అనే పోర్టల్ గుండా యుగాలు వెనక్కి పయనించే అవకాశాన్ని మనకు కలిగించిన ఈ పుస్తక రచయిత్రి గారికి నా హృదయాంతరాల్లో నుంచి ప్రతిక్షణం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఈ పుస్తకం నన్ను త్రేతాయుగానికి తీసుకుని వెళ్ళి సీతమ్మతో కలిసి ఈ ఆ తల్లి వ్రేలు పట్టుకుని నడిచే మహాదవకాశాన్ని కలిగించింది. ఈ పుస్తకంలోని ప్రతి సంఘటన నా హృదయ ఫలకంపై లోతైన ముద్ర వేసింది.
ఏ అనంతమైన ప్రేమను ఈ లోకంలో వ్యాపింపచేయటానికి సీతారాములు ఈ భూలోకంలో అవతరించారో అలాంటి విశ్వవ్యాప్తమైన దివ్య ప్రేమను నేను ఈ పుస్తకం ద్వారా నా కణకణంలో అనుభవిస్తున్నాను. ఈ పుస్తకంలోని ప్రతి సందేశం మరి ప్రతి పాఠం ఆనాటి త్రేతాయుగానికి ఎంతగా వర్తించిందో ఈనాటి కలియుగానికి అంతే వర్తిస్తుంది. అందుకే ఈ పుస్తకంలోని ప్రతి మాట కాలాతీతం. సీతమ్మ జీవితంలో మనకు తెలియని అనేక సంఘటనలను, సన్నివేశాలను పాఠకునికి కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. ఈ పుస్తకం మానవజాతి కోసం మరి భూలోకం కోసం సీతమ్మ చేసిన త్యాగాలను తెలుసుకుంటుంటే మన హృదయం ద్రవిస్తుంది. మరొక వైపు సీతాదేవి జీవితంలో జరిగిన ప్రతి సంఘటన ఆమె అంగీకారంతోనే జరిగిందని తెలుసుకుంటుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. సీతమ్మ రావణుడితో లంకకు వెళ్ళటం, సీతారామ పట్టాభిషేకం తరువాత భర్త నుంచి మరొకసారి ఎడబాటును భరించి నిండు గర్భిణిగా అడవిలోకి వెళ్ళటం, మరి చివరకు అర్ధాంతరంగా ఈ ప్రపంచం నుంచి నిష్క్రమించటం వరకు అన్ని సంఘటనలు తన పూర్తి సమ్మతితోనే జరిగాయి. ఆమె యొక్క ప్రతి చర్యకు ఈ లోకంలో సర్వజీవుల ఎడల అనంతమైన ప్రేమయే కారణం, మరి విశ్వ కళ్యాణమే లక్ష్యం. ఈ పుస్తకంతో నేను ఏర్పరచుకున్న విడదీయరాని బంధం నాకు ఈ పుస్తకంలోని జ్ఞానామృతాన్ని లక్షలాది మంది ఆధ్యాత్మిక సాధకులతో పంచుకునే అదృష్టం కలిగింది. కొన్ని వారాల పాటు సీతాయణం యొక్క జ్ఞానాన్ని నేను పిఎంసి ఛానల్ ద్వారా తెలుగు, ఇంగ్లీషు మరి హిందీ భాషలలో నా ప్రసంగాల ద్వారా లక్షల మందితో పంచుకుంటున్నాను. ఈ ప్రసంగాలు శ్రోతలపై కలిగిస్తున్న సకారాత్మక ప్రభావం గురించి అనేక మంది నాతో పంచుకుంటున్న తమ తమ అనుభవాల ద్వారా నాకు విశ్వజనీనమైన దివ్య ప్రేమ అనుభూతి కలుగుతూ ఉంది. ప్రతి వారం నేను ప్రసంగం మొదలు పెడుతూ ఉన్నప్పుడు సీతమ్మ యొక్క శక్తి నాలోకి ప్రవేశించి నన్ను కదిలించటం, మరి అదే శక్తి శ్రోతలకు కూడా అనుభూతిలోకి రావటాన్ని నేను సంభ్రమాశ్చర్యాలతో గమనిస్తూ ఉన్నాను. పిఎంసి ఛానల్ ద్వారా జరుగుతున్న ఈ సీతాయణ జ్ఞానయజ్ఞం కార్యక్రమం ద్వారా వేలాది మందిలో తమ తమ ఆలోచనల ఎడల మరి క్రియల ఎడల ఎరుక బాగా పెరగటం నేను గమనిస్తున్నాను. రోజురోజుకి ఈ పుస్తకంలోని మరి సీతమ్మతోనూ నా అనుబంధం విడదీయలేనంతగా పెనవేసుకొని పోయింది. స్త్రీశక్తి తన సంకెళ్లను తెరుచుకుని బయటకు వస్తున్న ఈ తరుణంలో సీతాయణం పుస్తకం రావటం ఎంతగానో సముచితంగా ఉంది. ఎందుకంటే సీతమ్మతో సహా ఆనాటి ఎందరో యోగినులు మరి మహిళా ఋషి శిరోమణులు మానవజాతి కళ్యాణం కొరకు వసరించిన ఘనమైన కార్యాలు చేసిన గొప్ప త్యాగాల గురించి ఈ పుస్తకం అద్భుతంగా వర్ణిస్తుంది. మన స్వార్థపూరితమైన చేష్టలతో భూమాత గుండెలో నిత్యం గుణపాలు దిగేస్తూ ప్రకృతిని పరిరక్షించటం మరచిపోయి తనకు తానే ముప్పును తెచ్చుకొని తన పాపం తానే కరోనా మహమ్మారి రూపంలో అనుభవిస్తున్న మానవ జాతికి ఒకానొక గొప్ప మేలుకొలుపుగా మానవ జీవితాలలో వసుంధరామాత మరి ప్రకృతి మాతల రూపంలో ఆ జగజ్జనని పోషిస్తున్న ప్రధాన పాత్రను పునరావిష్కరించిన ఈ పుస్తకం ఇప్పుడే రావటం అది ఆ జగన్మాత నిర్ణయమే అని నా ప్రగాఢ విశ్వాసం. సరోజ గుళ్ళపల్లి. హరే. జై శ్రీరామ్, జై సీతారాం, జై మాత.